అదనపు భారం, దానివల్ల ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది.
అంతే. అంతే.
ఎక్స్పెండిచర్ ఎక్కడ ఎక్కువ అవడం వల్ల ఉత్పత్తి కాస్ట్ పెరుగుతుంది.
హ్మ్.
ఉత్పత్తి కాస్ట్ ఎక్కువ ఈ ప్రొడక్షన్ బయటకు వస్తుంది.
హ్మ్.
మిగతా వాటితో పోల్చుకుంటే మార్కెట్ రేట్ ఎక్కువైంది.
హ్మ్.
కార్మిక సంఘాలు ఉద్యమాలు వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం వల్ల మాకు ఎట్ట అవుతుంది కాబట్టి మీరు కొనండి అంటే కొంటాడు ఎవడన్నా?
హ్మ్. హ్మ్.
లేరు కదా.
హ్మ్.
రెండవది జవాబుదారీతనం తక్కువ ఉంటుంది ప్రభుత్వ రంగ సంస్థ.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ రంగ సంస్థలో రేపు పొద్దున ఉద్యోగం పోతుందనే భయం ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ భయం ఇక్కడ ఉండదు ప్రాక్టికల్గా.
అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల వస్తుంది. నిజం ఒక ఆస్పెక్ట్లో మోడీ ఎలాగ చెప్పాలి అంటే రాష్ట్రం మొత్తాన్ని కన్విన్స్ చేయాలంటే విశాఖ స్టీల్ ప్లాంట్కి డెడికేటెడ్ గనులు లేవు, రేపు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మినరల్ కార్పొరేషన్లో ఉంటాయి, దాంతో టైఅప్ చేసి డెడికేటెడ్ గనులు ఇస్తాము, ఇచ్చి ఇక పైన అది లాభాల్లో ఉండేలా చేస్తాము అని చెప్తే ఖచ్చితంగా అతిపెద్దదైనటువంటి సంచలనం.
హ్మ్. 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 హ్మ్.
అలా చెప్పనిస్తారా?
హ్మ్.
చెప్తారా అట్లా?
హ్మ్. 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 అవును.
ఎందుకంటే పెట్టుబడుల ఉపసంహరణ కాన్సెప్ట్ నుంచి వెనక్కి వెళ్ళినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది అంతర్జాతీయ మార్కెట్ విధానానికి డిఫరెంట్.
హ్మ్.
అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వపు సొమ్ములతో నష్టాల్లో ఉన్న వాటిని నడపకూడదు అన్నది World Bank, World Trade Organization నిబంధన.
హ్మ్. అవును.
అది అవసరమైతే ప్రైవేట్కి ఇవ్వాలి కానీ అన్నట్టు. ఆ నివేదిక మీద దీని మీద ఏనాడో సంతకం పెట్టినోడు పివి నరసింహారావు, కాంగ్రెస్ పార్టీ హయాంలో.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి ఆ విధానాలు. అంటే ప్రభుత్వం నెత్తినెత్తుకోకూడదు ఖర్చుని, అంటే నష్టపోతున్నా కూడా నెత్తిన పెట్టుకోకూడదు అనేటువంటి ఫార్ములా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి అది ఏంటి సమాధానం? అది మొత్తం దేశ విధానాన్ని మార్చినట్టు అవుతుంది.
హ్మ్.
రెండోది వచ్చేటప్పుడు పోలవరం, అది పూర్తి చేస్తానని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఉందే కదా, అది పూర్తి చేస్తాం నెక్స్ట్ టర్మ్ లోపు అని చెప్తారు.
హ్మ్.
నాకు
హ్మ్.